అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె నలభై రోజుకు చేరింది. అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అంగన్వాడీ కార్యకర్తలు స్థానిక మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం నుంచి విశ్వనాథపురం వరకు ర్యాలీ నిర్వహించి ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. విషయం తెలుసుకున్న పొదిలి ఎస్ఐ వెంకట సైదులు హుటాహుటిన సంఘటనా స్థలాన్ని చేరుకుని రాస్తారోకోను అడ్డుకొని ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేశారు. కొద్ది నిమిషాల వ్యవధిలోనే భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది.
తప్పడం సిగ్గు సిగ్గు అంగన్వాడీలకు ముఖ్యమంత్రి ఇచ్చిన మాట తప్పడం. నిలబెట్టుకోవాలి తెలంగాణకు అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తున్న హామీని నిలబెట్టుకోవాలి. తెలంగాణకు అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తున్న ముఖ్యమంత్రి హామీని నిలబెట్టుకోవాలి. తెలంగాణకు అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తున్న ముఖ్యమంత్రి హామీని నిలబెట్టుకోవాలి. తెలంగాణకు అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తున్న ముఖ్యమంత్రి హామీని నిలబెట్టుకోవాలి. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. పెంచాలి అంగన్వాడీ జీతాలు వెంటనే, పెంచాలి అంగన్వాడీ జీతాలు వెంటనే, పెంచాలి అంగన్వాడీ జీతాలు. ఎత్తివేయాలి అంగన్వాడీపై ఎస్మా చట్టాన్ని, ఎత్తివేయాలి అంగన్వాడీపై ఎస్మా చట్టాన్ని, ఎత్తివేయాలి అంగన్వాడీపై ఎస్మా చట్టాన్ని, ఎత్తివేయాలి అంగన్వాడీపై ఎస్మా చట్టాన్ని. అంగన్వాడీ సోదరిమణులారా, ప్రజలారా, తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చాడు. ఈ హామీని అమలు చేయాలని చెప్పి గత నలుగురు సమ్మె చేస్తా ఉన్నారు. అయినా ప్రభుత్వం చాలా మొండిగా ఉంటా ఉంది. ఈ మొండితనాన్ని విడనాడి అంగన్వాడీ సమస్య పరిష్కరించాలని చెప్పి ప్రజానీకం మద్దతు తెలియజేస్తా సహకరిస్తా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం ద్వారా అత్యంత దౌర్జన్యంగా తొలగించే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ దౌర్జన్యం ఆపాలి. అంగన్వాడీలని అత్యవసర కింద తీసుకొచ్చి ఎస్మా చట్టాన్ని ప్రయోగించి లక్ష ఆరు వేల మంది అంగన్వాడీలు తొలగించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి అంగన్వాడీకి ఇచ్చిన హామీని అమలు చేయకుండా తొలగించడం చట్టవిరుద్ధం. కాబట్టి సమస్య తక్షణం పరిష్కరించాలని మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.